ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఎండలు తీవ్రంగా ఉన్నాయి. పలుచోట్ల యాభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ క్రమంలో ఎండవేడికి అనేక చోట్ల అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల నోయిడాలోని ఓ హైరేంజ్ అపార్ట్మెంట్లోని పదో అంతస్తులో ఏసీ భారీ శబ్దంతో పేలి మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ఓ హౌసింగ్ సొసైటీలో ఏసీ పేలి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఘజియాబాద్లోని వసుంధరలో గల సెక్టార్ వన్లో వసుంధర ప్రాంతంలోని రెసిడెన్షియల్ సొసైటీలో గురువారం తెల్లవారుజామున ఐదున్నర గంటలకు అగ్ని ప్రమాదం సంభవించింది. సొసైటీలోని మొదటి అంతస్తులో ఉన్న ఇంట్లో ఎయిర్ కండిషనింగ్ యూనిట్లో మంటలు చెలరేగాయి. వెంటనే స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. రెండు అగ్నిమాపక యంత్రాలు వెంటనే అక్కడికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చాయి. ఈ విషయాన్ని chief fire officer Rahul Pal తెలిపారు. ముందుగా ఏసీ యూనిట్ నుండి పేలుడు సంభవించిందని, ఆ తర్వాత మంటలు చెలరేగినట్లు స్థానికులు తెలిపారు. మొదటి అంతస్తులో ఈ ఘటన చోటు చేసుకోగా మంటలు రెండో అంతస్తు వరకు వ్యాపించినట్లు పేర్కొన్నారు. కాగా గత కొన్ని రోజులుగా ఉత్తర భారతమంతా ఎండలు మండిపోతున్నాయి. సాధారణం కంటే అధిక డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఉక్కపోతకు తట్టుకోలేక ప్రజలు నిరంతరంగా ఏసీని ఉపయోగిస్తున్నారు. దీంతో అవి పేలి మంటలు చెలరేగుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి.